Swaroop samuel, నేను బైబిల్లో కొన్ని క్వశ్చన్లు అడుగుతాను నాన్న. అన్ని టక్ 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 సమాధానం బాగా చెప్పావనుకో, నీకు నాలుగు లాలీపాపులు కొంటాను. ఆ?
ఇది ఇది తినేసే కదా అప్పుడు రాలిపోలే.
ఆ, ఒకసారి నేను క్వశ్చన్లు అడుగుతున్నాను చెప్పా. ఏలియా గారికి ఆహారం ఎవరు పట్టుకెళ్ళారు?
కాకి.
Very good. Esther గారు అంటే ఎవరు?
రాణి.
Very good. యోనా గారిని ఎవరు మింగేశారు?
చేప.
Very good. బైబిల్లో ఎన్ని బుక్స్ ఉన్నాయి?
చా
బైబిల్లో ఎన్ని బుక్స్ ఉన్నాయి?
అరవై సిక్స్టీ సిక్స్.
సిక్స్టీ సిక్సా? అమ్మో, వెరీ గుడ్. నీకు జ్ఞానం ఎవరు ఇచ్చారు నానా?
ఏసయ్యా.
ఏసై ఇచ్చాడా? Very good. మన మోసే గారికి జ్ఞానం ఎవరు ఇచ్చారు?
ఏసయ్యా.
మోసే గారికి కూడా ఏసై ఇచ్చాడే. Very good. మన కోసం సిలువలో ఎవరు మరణించారు?
ఏసయ్యా.
Very good. మన కోసం నిత్యజీవం ఎవరు ఇచ్చారు?
ఏసయ్యా.
Very good. బాగా కూర్చుని చెప్పు, లేకపోతే చాక్లెట్ ఇవ్వను. భూమి మీద జ్ఞానం ఉన్న చిన్ని జీవుల పేర్లేటి?
చేపలు.
ఏటి?
చేపలు.
చీమలా? Very good. బైబిల్లో డాక్టర్ గారి పేరేటి? ఇలా చూసి చెప్పు, చాక్లెట్ అంక చూడకు. బైబిల్లో డాక్టర్ గారి పేరేటి?
లోక.
Very good. సీనాయి కొండ మీద దేవుడిచ్చిన ఆజ్ఞలన్నీ గట్టిగా చెప్పు.
టెన్. టెన్.
టెన్నా? Very good. ఇలా చూడు, చాక్లెట్ ఇచ్చేసుకుంటాను. ఏలియా గారికి ఏలియా గారు ప్రార్థన చేయగా ఏం కురిసింది?
వర్షం.
వర్షం కురిసిందా? Very good. యెహోషువ గారు ప్రార్థన చేయగా ఏం ఆగిపోయింది?
షాన్.
సన్న ఆగిపోయిందా? Very good. జల ప్రవాహం వచ్చిన తర్వాత దేవుడు ఆకాశంలో ఏం పెట్టాడు?
రేంబో.
గట్టిగా చెప్పు.
రేంబో.
రెయిన్బో పెట్టాడా? Very good. యాసవ్ గారికి ఇష్టమైన కూర ఏంటి?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ అంటే ఇష్టమా? Very good.
చిక్కు వడ్లేను.
బుద్ధిగల కన్నికల డ్యూటీలో ఏమైపోయింది? ఏమైపోలేదు?
నూనె అయిపోలేదు.
నూనె అయిపోలేదా? Very good. పేతురు గారికి పేతురు గారి గేలానికి ఏం చిక్కింది? పేతురు గారి గేలానికి ఏం చిక్కింది?
చెప్ప.
బాగా చెప్పది.
చెప్ప.
చేప. Very good. మన ఇలా చూడు, మన సంభాషణలో ఏముండాలి?
పుండాల.
ఉప్పు ఉండాలా? వెరీ గుడ్ నానా. కానాన్ దేశాన్ని దేవుడు దేంతో పోల్చాడు?
పాలు తేనె.
ఇలా చూసి చెప్పు, అది వీడియో చూసి చెప్పు.
పాలు తేనె.
Very good. బేదెరవరాలు ఎన్ని కాసులు వేశారు?
నలుగు.
మళ్ళీ చెప్పు.
నాలుగు.
రెండు కాసులు వేశారా? Very good. మోసే గారి చేతిలో కర్ర ఏమైంది?
పాప్.
పామైందా? Very good. నేను అడిగేలా చూడు ఒకసారి, ఇలా చూడు. నేను అడిగిన క్వశ్చన్లన్నిటికీ కూడా సమాధానాలు చకచకలా ఆడతా చెప్పు. ఏసై నిన్ను దీవించును గాక. ఆమెన్.